TV triple nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా జైపూర్ మండల కేంద్రంలో బుధవారం రోజున కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. మంగళవారం జైపూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను దగ్ధం చేసి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఖండిస్తూ ఈ రోజు నిర్వహించిన విలేకరుల సమావేశంలో జైపూర్ మాజీ ఎంపీటీసీ కాంగ్రెస్ సీనియర్ నాయకులు మంత్రి లక్ష్మణ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఫయాజ్, డీసీసీ సభ్యులు రిక్కుల శ్రీనివాస్ రెడ్డి, మండల యూత్ అధ్యక్షులు శ్రీకాంత్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు అధ్యక్షులు ఫయాజుద్దీన్ గారికి, అదేవిధంగా మండల ఇన్ఛార్జి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా యూత్ నాయకులు శ్రీకాంత్ గారికి, అదేవిధంగా నాతోటి నాయకులందరికీ, ప్రజాప్రతినిధులకు మరియు కార్యకర్తలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వంగా ఉండి నేడు రైతులకు చేదోడు వాదోడుగా ఉంటూ మరి ధాన్యాన్ని ఎక్కడైతే ధాన్యం కళ్ళాలకు వస్తుందో వెను వెంటనే కొనుగోలు చేసి మరి మిల్లర్లకు మిల్లుకు తరలిస్తున్న తరుణంలో మరి పని పాట లేనటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి బీజేపీ పార్టీ నాయకులు వారికి ఓడిపోయి ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి పనులు పాటలు లేవు కాబట్టి ఏదో ఒకటి ప్రజల్లో మా ఉనికి సాటుకోవడానికి మరి లేనిపోని ఆరోపణలు చేస్తున్నారే తప్ప మరి ఎక్కడ కూడా రైతులకు మరి ఇబ్బందులు కలగడం లేదు. గత సంవత్సరము ఇదే టైంకు మరి ఎంతోమంది రైతులు మరి తమ కళ్ళాల వద్ద ధాన్యాన్ని పోసుకొని ఎవరు కొనలేక లారీలు దొరకక తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మరి అది మర్చిపోయిన రావేంది మాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు ఎక్కడైతే సక్రమంగా ఉంటుండ్రో ఆ ప్రభుత్వాన్ని మరి బదనాం చేయడానికి కోసం తప్ప వాళ్ళు చేసేది రైతులకు ఏం లేదు. రైతులను పక్కదారి పట్టించి మరి రైతులను ఇబ్బంది పెట్టించే పనులు చేస్తుండ్రు తప్ప వాళ్ళ రైతులు రైతులకు న్యాయం చేసే పని మాత్రం చేయడం లేదు. రైతులు కూడా గమనించాలి. మరి గత ప్రభుత్వము ఏ విధంగా కొన్నదో ఈ ప్రభుత్వం ధాన్యాన్ని ఏ విధంగా సేకరిస్తుందో రైతులకే తెలుసు. మరి రైతులను అడుగుదాం, రైతుల దగ్గరికి వెళ్దాం, కళ్ళాల దగ్గరికి పోదాం. మరి మీరు వస్తే నేను ఈ సందర్భంగా సవాల్ విసురుతున్నా, మరి రాండి రైతుల దగ్గరికి పోయి కళ్ళాల దగ్గరికి పోదాము. ధాన్యం కుప్పలు ఎక్కడున్నాయి అసలు? ఇక్కడ చూసుకుంటే గత సంవత్సరం జైపూర్లోనే రాసులు రాసులు ఉండేది, ఇప్పుడు ఆ కళ్ళ మొత్తం కాలైంది. ఇంత మంచిగా కొంటున్న మరి ప్రభుత్వాన్ని బదనాం చేయడం తగదు. అదేవిధంగా మరి రైతులను ప్రోత్సహించేందుకు మరి బోనస్ ఇస్తామని ప్రభుత్వం ప్రకటిస్తే వీళ్ళు బోనస్ ఇస్తే మరి ప్రభుత్వానికి ఎక్కడ మరి రైతుల పట్ల సానుకూలత వత్తదో, మరి గతం మన తర్వాత కూడా మనకు ఉనికిని కోల్పోతామనే ఉద్దేశంతో లేనిపోని అవ అభండాలు ప్రభుత్వం వినేస్తూ రైతులకు అభూత కల్పనలు కల్పి కల్పిస్తూ మరి సన్న సన్న వడ్లను కొంటేనే మరి ఐదు వందల బోనస్ ఇస్తామంటారు, అన్నిటికీ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. ప్రభుత్వం క్రమక్రమంగా మరి రైతులందరికీ కూడా దొడ్డు వడ్లు వండే రైతులకు, సన్న వడ్లు పండించే రైతులకు కూడా ఏ ఏ విధంగా లాభం చేయాలో అదే విధంగా ఆలోచన చేస్తుంది. ఎన్నికల కోడ్ ఉన్న సందర్భంగా మరి అన్ని విషయాలు పైకి చెప్పలేదు ప్రభుత్వం. మరి కేబినెట్లు కూడా సీక్రెట్గా కొన్ని చర్చలు జరుగుతాయి, అవి అన్నీ బయటికి చెప్పరు. మరి తర్వాత సమయం వచ్చినప్పుడు అన్ని విషయాలు చెప్తారు. ప్రతి రైతును ఆదుకొని ప్రతి గింజను కూడా కొనడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. తడిసిన ధాన్యం అంటారు, తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనడానికి సిద్ధంగా ఉన్నది. ఎక్కడ కూడా ఇది తడిసిన ధాన్యం మరి దీన్ని కొనము అని ఎక్కడ కూడా చెప్పడం లేదు. అది కేవలం వీళ్ళకే కనిపిస్తుంది. ఏ రైతు వచ్చి కూడా నా ధాన్యం నా ధాన్యం తడిసిపోయింది కొంటలేరు అని ఎవరికి చెప్పుకోవడం లేదు. ప్రతి గింజను కూడా మరి ప్రభుత్వం కొనడానికి సిద్ధంగా ఉంది. రైతు సోదరులు కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం, ప్రతి గింజను కూడా తడిసి మొలకొచ్చినటువంటి దాన్ని కూడా ఎక్కడ వదిలిపెట్టది. ప్రభుత్వం న్యాయమైన ధరకు మరి కొని, మద్దతు ధరకే కొని వాళ్లకు ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా చూస్తుందని చెప్పి రైతు సోదరులు గమనించాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.